హాయ్, హలో, నమస్తే friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు మనము అల్లం నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇది చాలా సింపుల్గా చేయొచ్చు. దానికి కావాల్సిన పదార్థాలు: నూట యాభై గ్రాముల అల్లం ముక్కలు, రెండు వందల గ్రాముల బెల్లము, రెండు స్పూన్ల చక్కెర, నూట యాభై గ్రాముల ఉప్పు, నూట యాభై గ్రాముల చింతపండు. ముందుగా మనము స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేడయ్యాక మనం చింతపండు ఉడికించుకోవాలి. చింతపండు ఉడికాక ఇందులో నుండి మనము రసం తీయాలి. ఇప్పుడు దీన్ని చల్లారే వరకు పక్కన పెట్టుకుందాము. అదే స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారే వరకు పక్కన పెట్టుకొని ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక మనము కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు అల్లం ముక్కలను ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకోవాలి. ఇవి బాగా వేగాక ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు కొరకు ఆవాలు, జీలకర్ర, అవి వేగాక ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలని పౌడర్ చేసుకుందాము. ఇందులోనే ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న అల్లం ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం, చక్కెర, ఉప్పు, చింతపండు గుజ్జు కారం, ఇవన్నిటిని ఇప్పుడు మిక్సీ జార్లో ఇదంతా మెత్తగా పేస్ట్ చేసుకొని మనము తాలింపు పెట్టిన కడాయిలోకి తీసుకొని మిక్సీ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కారం కారం పుల్ల పుల్లగా తీయ తీయగా ఉండే అల్లం పచ్చడి రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి, వడలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.